సార్ ఎవరండి?
వెంకట్. వెంకట్.
సార్ ఎవరండి?
వెంకట్.
ఏ ఊరి నుంచి అండి?
వెంకట్ సార్.
సార్ ఎక్కడి నుంచి?
వెంకట్.
సార్ అదే ఏ ఊరండి?
వినపట్లేదండి.
సార్ కొంచెం కట్ అవుతుంది, మీరు ఎక్కడి నుంచి అండి?
Hello
హలో సార్, మీరు ఏ ఊరండి?
హలో
ఈ దరిద్రుడి పేరు వెంకట్. ముంజు బైబిల్ ఎక్కి వాడు అప్పుడు చాలా ఫోన్లు చేశాడు, మీకు తెలుసు. మళ్ళీ ఫోన్ చేస్తున్నాడు. సొంత నెంబర్తో సొంత సిమ్ముతో ఫోన్ చేయలేని దరిద్రులు. ఈ బైబిలు ప్రపంచానికి శని. వాడి పేరు వెంకట్, ఆ పేరు లేకపోతే బతుకు లేదు. సొంత నెంబర్తో ఫోన్ చేయలేడు, కన్న తల్లిదండ్రుల పేరు చెప్పలేరు. చిచ్చి, ఈ దరిద్రం బైబిల్. మళ్ళీ చేస్తున్నాడు. హలో
హలో
హలో, ఎవరండి?
హలో మిస్టర్ అడ్డ రాధాకృష్ణ గారు, నేను వెంకట్.
ఎవరండి? సార్ ఏ ఊరు నుంచి అండి?